షాలోమ్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో అందరికీ వందనములండి. Welcome to another good day all. ప్రతిరోజు ప్రతిరోజు మనము దేవుని మీద ఆధారపడదామండి. దేవుని సన్నిధిలో మనకు జీవితానికి కావలసినటువంటి ప్రతిదానిని పొందుకుందాం. పులిసిన పిండి కొంచెం ఉన్నప్పటికీ ముద్దన అంతటిని పులియ చేస్తుంది. కనుక మన జీవితంలో కొంచెము పాపం ఉన్నప్పటికీ అది ఈ జీవితాన్ని అంతా కబలిస్తుంది. కనుక అటువంటి దానికి చోటు ఇవ్వకుండా ప్రభువు తన యొక్క ధర్మశాస్త్రం నందు ఆనందించు వారికి మనల్ని ఉంచులాగున సహాయం చేసి లీడ్ చేయలాగున ప్రభు పాదముల దగ్గర ఆయన సహాయంకై కనిపెడదామండి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువను యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయనదంతయు సఫలమగునని కీర్తనకారుడు మొదటి కీర్తనలోనే మనము ఏ విధంగా బ్రతకవలనో నేర్పిస్తున్నారండి. ఈ మూడు వచనములను మన హృదయంలో ప్రతిరోజు ప్రతిరోజు మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. ఒకవేళ ఆ విధంగా ఉండకపోతే దుష్టుల పరిస్థితి ఏ విధంగా ఉంటుందని నెక్స్ట్ వచ్చే మూడు వచనాల్లో దేవుడు మనకి ఆయన విశదము చేశాడు, తెలియచేశాడు. ప్రభు వారు మనకు ఏది కూడా తెలియకుండా ఆపలేదు. ప్రతి ఒక్క జ్ఞానాన్ని మన ముందు ఉంచారు. కనుక ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకుందాం. ఆకు వాడక మీ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె అందరూ ఉందురుగాక. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభు పాదాల దగ్గర ప్రణమిల్లుదాం. ఆయన సహాయాన్ని కొరకు మనల్ని, మన యొక్క త్రోవలను, మన ఆలోచనలను, మన జీవితములను సబ్మిట్ చేసుకుందాం. మహోన్నతుడ, మహాగణుడ, స్తుతి సింహాసనాసీనుడ, స్తుతి పాత్రుడ, స్తోత్రార్హుడ, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పరిశుద్ధ దేవదూతలతోనూ, కెరూబు సెరాపులతోనూ, 24 పెద్దలతోనూ, నాలుగు దూతల గానములతోనూ, పరలోక సైన్య సమూహమంతటితోనూ కొనియాడబడుచున్న పరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అంతరిక్షము ప్రచురపరుచుచున్న నీ యొక్క చేతిని బట్టి మీకు వందనాలు ప్రభు, స్తోత్రములయ్యా. నిర్దోషమైన నీ ఉపదేశములు బట్టి మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. నిర్మలమను కనులకు వెలుగునిచ్చు నీ ధర్మమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. న్యాయమైన సత్యములైన నీ విధులను బట్టి మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అభిషక్తుని రక్షణ మార్గముగానున్న దేవా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలయ్యా.
నా శత్రువుల చేతిలో నన్ను విడిపించువాడవైన దేవా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. నా మీది లేచువారి అందరికంటే ఎత్తుగా నన్ను హెచ్చించి ఉన్న దేవా, మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా. నీ రక్షణ కేడమును నాకు అందించు వాడవై ఉన్న దేవా, మీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. తండ్రి, నా స్తుతి సింహాసనం మీద ఆసీనుడై ప్రభువ, నా జిహ్వా బలులను అంగీకరించి నా ప్రార్థనను ప్రభువ ఆలకించి నా మొరలన్నింటికీ ప్రత్యుత్తరము దయచేవాడా, ప్రార్థనలు ఆలకించువాడా, మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. నీ కృపలోనే నన్ను బ్రతికించి ఉన్నావయ్యా. నీ కృప లేనిది ప్రభువ నేను లేను ప్రభు. నా జీవము కంటే ఉత్తమమైన నీ కృపల ద్వారా మా జీవితాన్ని ధన్యముగా మార్చిన దేవా, మీకే అనేక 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 వందనములయ్యా. నిస్సహాయుని ప్రభా, ఏమాత్రము బ్రతుకుటకు అర్హత లేని వాడిని ప్రభు, అయినప్పటికీ నాయన నన్ను పోషించుచున్నావు, నన్ను ప్రేమించి ఉన్నావు, నన్ను నీ సొత్తుగా చేసుకుని ఉన్నావు ప్రభు. ఏమిచ్చి రుణము చెల్లించగలనయ్యా? విరిగి నలిగిన హృదయంలో నుంచి ప్రభు వచ్చేటువంటి నా యొక్క కన్నీటితో మీ పాదములు కడిగి నా జిహ్వా బలులు నీకు సమర్పించుటే అయ్యా అని ప్రభు ఇవే కూని నీ సన్నిధిని మోకరిల్లి నీ సహాయం కొరకు అర్థిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అనేక మంది కంటే అత్యధికమైన స్థానములో హెచ్చుగా వారిని ఉంచి, పైవారిగా వారిని ఉంచి తండ్రి, అప్పు ఇచ్చువారిగా అనేకులకు ఆశీర్వాదకరంగా వారిని ఉంచి, కొండ మీద కట్టబడిన పట్టణము వలె వారిని ఉంచి ప్రభువ, మంచి నేలన విత్తబడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలమునిచ్చున్నట్లుగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని మహిమపరచుటకు వారిని మహిమపరచుమని, మిమ్మల్ని ఘనపరచుటకు వారిని ఘనపరచుమని, వారిని, వారి కుటుంబములను, తల్లిదండ్రులను, తోబుట్టులను, రక్త సంబంధికులను, బిడ్డలను, ప్రతి ఒక్కరిని కుటుంబములు కుటుంబములుగా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రతి పనిలో తోడుగా నడిపించమని, ప్రతి ప్రయాణంలో తోడుగా నడిపించమని, ప్రతి విషయంలోనూ మీ లీడింగ్ దయచేసి మీ చిత్తములో మా జీవితాలన్నింటినీ కొనసాగించమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ, మీ నామమును హెచ్చించుకుంటూ, సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ, నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసుక్రీస్తు రాజుల రాజు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a wonderful day everyone.